ప్రొటీన్ల కోసం శాకాహారులకు బెస్ట్ ఆప్షన్ చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు రుచికరమైనవే కాదు, పోషకాల గని కూడా. మొక్కల ఆధారిత ప్రోటీన్, fiber, అవసరమైన విటమిన్లతో నిండిన చిక్కుడుకాయలు గుండె ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడతాయి. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. బరువు నియంత్రణలోనూ కీలక పాత్ర పోషిస్తాయి. చిక్కుడుకాయలో Vitamin C, calcium, iron, folate, dietary fiber, magnesium, భాస్వరం, potassium, choline వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలన్నీ శరీరానికి అవసరమైనవే. ముఖ్యంగా శాకాహారులకు చిక్కుడుకాయలు అద్భుతమైన ఎంపిక. మధ్యాహ్న భోజనంలో చిక్కుడుకాయలను చేర్చుకోవడం వల్ల ప్రోటీన్ సంబంధిత పోషకాహార లోపాన్ని ఎదుర్కోవచ్చు. చిక్కుడుకాయలలో ఆరోగ్యకరమైన కొవ్వులు, fiber సమృద్ధిగా ఉన్నాయని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మొత్తం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఎముకల ఆరోగ్యానికి చిక్కుడుకాయలు చాలా ముఖ్యమైనవి. వీటిలో calcium, magnesium, విటమిన్ కే వంటి పోషకాలు పుష్కలం. ఇవి బలమైన ఎముకలకు చాలా అవసరం. ఎముకల క్షీణతను నివారించడంలో సహాయపడతాయి. చిక్కుడుకాయలలోని సోయా ఐసోఫ్లేవోన్లు ఎముకల సాంద్రతను పెంచుతాయి. హృదయ సంబంధ వ్యాధులు, స్ట్రోక్, టైప్ 2 డయాబెటీస్కు ప్రధాన కారకమైన చెడు కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో చిక్కుడుకాయలు సహాయపడతాయి. చిక్కుడుకాయలలోని dietary fiber శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. fiber జీర్ణక్రియను నెమ్మదింపచేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను శరీరం గ్రహించకుండా ఆపుతుంది. తద్వారా మొత్తం కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతుంది. అధిక fiber ఉండటం వల్ల ఇవి ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతాయి. అనవసరమైన స్నాక్స్ తీసుకోవడాన్ని తగ్గిస్తాయి. వీటిలోని అధిక fiber, ప్రోటీన్ బరువు నియంత్రణలో సహాయపడతాయి. మొక్కల ఆధారిత ప్రోటీన్లకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని చిక్కుడుకాయలు నిలకడైన ఆహారంలో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. చిక్కుడుకాయలను 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించి నిమ్మరసం, మిరపకాయ ముక్కలు, వెల్లుల్లి కలిపి తినొచ్చు. ఉప్మాలోనూ వీటిని యాడ్ చేసుకోవచ్చు. వేయించిన చిక్కుడుకాయలు కూడా ఆరోగ్యకరమైన స్నాక్. తొక్క తీసిన చిక్కుడుకాయలను వెల్లుల్లి, సోయా సాస్, నువ్వుల నూనెతో వేయించి సాయంత్రం పూట స్నాక్స్గా తీసుకోవచ్చు.